హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే మైసూర్ బొండాల గురించి పూర్తి వివరంగా చెప్తానండి. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం కాదండి. ముందుగా నేనైతే మూడు కిలోల మైదాపిండి కలుపుతానండి మైసూర్ బొండాలకి. దానికోసం హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్లు ఉంటాయి కదా, రెండు వేసుకుంటున్నాను. అంటే మొత్తం ఒక లీటర్ పెరుగు వేసుకుంటున్నానండి. దీన్ని మార్నింగ్ ఒక గంట ముందు కలుపుకుని వేసుకుంటే సరిపోతుంది. నేను వేయడానికి ఒక గంట ముందు అయితే కలుపుతున్నానండి. తర్వాత దీంట్లో ఒక మూత సాల్ట్ వేసుకున్నాను, రెండు స్పూన్ల సోడా వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి పెద్ద గరిటెతోటి రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకుని దీన్ని ఒకసారి ఇదంతా ఇలా కలిపేసుకోవాలండి. ఉప్పు ఉప్పు ఇంకా మనం వేసిన సోడా కూడా బాగా కలిసిపోతుంది. ఇలాగ పెరుగు కూడా గడ్డలు లేకుండా ఇలా కలిపేసుకోవాలండి మొత్తం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండితో కలుపుతున్నాం కాబట్టి మీరు దీంట్లో వాము కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చండి. కొన్ని హోటల్స్లో అయితే జీలకర్ర వాము కూడా వేస్తారు. తర్వాత మైదా పిండి వేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకుని కలుపుకోవాలి. నాకు వాటర్ మొత్తం రెండు లీటర్లన్నర వరకు పట్టిందండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి దీన్ని. ఇవి చల్లనీళ్ళు అండి, వేడి నీళ్ళు కాదు. నేను సాయంత్రం పూట నైట్ కలిపేసి పెడతానండి. అలా కలుపుకునేటప్పుడు కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుని కలుపుకుంటాను. కానీ ఇది అప్పటికప్పుడు కలుపుతున్నామండి. ఒక గంట ముందు కలుపుకుంటున్నాను. ఇలాగా బాగా ఉండలేకుండా కలిపేసుకోవాలి. అక్కడక్కడ ఉండలు ఉండిపోయినాయి అంటే మనము వేసేటప్పుడు పేలుతాయండి మైసూర్ బొండాలు. ఈ పిండి అనేది మరీ టైట్గా కలుపుకోకూడదు, అలాగని లూజ్గా కూడా కలుపుకోకూడదండి. జారుడు పిండిలాగా కలుపుకోవాలి. చాలామంది అంటుంటారండి, మేము మైసూర్ బొండాలు వేస్తే అవి పేలుతాయి లేకపోతే గట్టిగా వస్తున్నాయని అంటారు. చూడండి, నేను చెప్పిన విధంగా కనుక మీరు మైసూర్ బొండాల పిండి కలుపుకుంటే కనుక మీకైనా ఎవరికైనా సరే చాలా బాగా వస్తాయండి. ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చూసుకుని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసేసినా కానీ ఒకసారి మనకి లూజ్ అయిపోయినట్టు అయిపోతుందండి. అందుకని నీళ్ళు కూడా మనము కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ లూజ్ ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక గంట సేపు నానేసరికి మనకి పర్ఫెక్ట్గా తయారైపోతుందండి పిండి అనేది. ఇలా కలిపేసుకుని దీని మీద మూత పెట్టేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటాను.
మనము రాత్రి కలుపుకుని మైసూర్ బొండాలు వేసుకునే దానికన్నా ఇలాగా అప్పటికప్పుడు కలుపుకుని వేసుకునే మైసూర్ బొండాలే టేస్ట్ బాగుంటాయండి. చూడండి, ఒక గంట తర్వాత మూత తీసి చూపెడుతున్నాను. ఆయిల్ కూడా మీడియం హీట్ అవ్వాలండి, ఎక్కువ హీట్ ఉండకూడదు. మీడియం వేడైన తర్వాతే ఈ మైసూర్ బొండాల్ని చూడండి ఈ విధంగా తీసుకుని ఇలాగా రౌండ్గా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కనుక ఎవరికైనా సరే రౌండ్గా వస్తాయండి. కొంతమంది అయితే పిండిని ఒకసారి తీసుకుని రెండు మూడు వేసేసుకుంటారు. మైసూర్ బొండాలు ఒకసారి తీసుకుని వేసుకుంటారండి. నాకైతే అలవాటు లేదు అలాగా. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటాను. వాయి మొత్తం ఫుల్గా వేసేసుకుంటానండి. ఫస్ట్ వాయ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, సీనియారిటీ ఉన్న వాళ్ళు ఒకసారి తీసుకుని రెండు మూడు ఒకసారి ఇలా వేసేస్తూ ఉంటారండి. ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేస్తాను కానీ నాకైతే అలా వేస్తే సరిగ్గా రావండి. ఇలాగ మనము చేత్తో తీసుకుని బొటన్ వెలికి ఇలా నొక్కితే కనుక అది మనకి రౌండ్గా వస్తుంది పిండి. లూజ్గా కలిపేసినా కానీ అవి రౌండ్గా రావండి, తోకలు తోకలాగా ఉంటాయి. అందుకని పిండిని గట్టిగాను కాకుండా లూజ్గాను కాకుండా కలుపుకు వేసి చూస్తే కనుక మీకే తెలిసిపోతుందండి. ఒకసారి సరిగ్గా రాలేదంటే సెకండ్ టైం చేసినప్పుడు మనకి అర్థమైపోతుంది. చాలామంది అయితే మా హోటల్లో మైసూర్ బొండాలాగా రౌండ్గా రావట్లేదని అంటూ ఉంటారండి. మీరు ఎలా కలుపుతారు, ఏమేసి కలుపుతారని. మేమైతే ఇవే వేస్తామండి. హోటల్ పెట్టక ముందు అయితే నాకు కూడా ఇంత బాగా వచ్చేవి కాదు, ఇంత రౌండ్గా వచ్చేవి కాదు. తర్వాత ఇలా వేస్తూ వేస్తూ ఉంటే నాకు కూడా అలవాటు అయిపోయిందండి, రౌండ్గా వస్తున్నాయి. ఎవరికైనా సరే స్టార్టింగ్లో రావు కానీ తర్వాత వేస్తూ వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుందండి, రౌండ్గానే వస్తాయి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు కూడా మైసూర్ బొండాల పిండి కలుపుకొని చేసుకున్నారంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వేసుకున్న తర్వాత మంట కొంచెం హైలో పెట్టుకుని వీటిని బాగా కాలేటట్టుగా ఇలాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, మంచి కలర్ వచ్చినాయి, ఇంకా మంచిగా రౌండ్ షేప్లో కూడా వచ్చినాయి కదా. ఇవి ఫ్రై అయ్యే వరకు కూడా మనము తిప్పుతూ వేయించుకోవాలి. మంట కూడా మనము సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇవి చూడండి తీసేసుకోవాలండి. మనము మంట హైలో పెట్టుకుని ఇవన్నీ కూడా కాల్చుకున్నామంటే కనుక ఇవి మనకి ఎక్కువ కాలిపోతాయండి, లోపల ఉడకలేనట్టుగా ఉంటాయి. అందుకని ముందుగా మనము మంట సిమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యేటప్పుడు వీటిని తిప్పుతూ ఉండాలి, లేదంటే ఒక పక్కనే ఫ్రై అవుతాయి, ఒక పక్కనే మంచిగా కలర్ రావండి. చూడండి, కలర్ వచ్చిన తర్వాత అన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను.
చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. హోటల్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇలాగా మైసూర్ బొండాలు కనుక వేసుకుంటే లాభం అనేది బాగుంటుందండి. దీంట్లోని ఖర్చు తక్కువ ఉంటుంది. ఆయిల్లో కూడా మనకి ఇవి చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి గ్యాస్ కూడా చాలా తక్కువే అవుతుంది. మైసూర్ బొండాలు మంచిగా రెడీ అయిపోయినాయి కదా, అన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. ఇవన్నీ తీసేసి మేము ఎక్కడైతే గిరాకీ చేసుకుంటామో అక్కడైతే పెట్టేసుకుంటానండి. మైసూర్ బొండాలు వేసేసుకున్న తర్వాత కొన్ని పూరీలు కూడా వేసేసుకుని ఇలాగే గిరాకీ వస్తే అమ్ముతూ ఉన్నానండి పార్సల్. ఈరోజు పిల్లలకి హాలిడే ఉందండి ఎందుకో కానీ, అందుకని గిరాకీ మెల్లగా వచ్చారు, లేటుగా వచ్చారండి ఇవాళ. పొద్దుటైతే గిరాకీ లేదు అసలని. కొన్ని చట్నీలు అవన్నీ కూడా పార్సల్ చేసుకుని రెడీగా ఉంచేసుకుంటామండి. తర్వాత పూరీలు అవన్నీ అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసిస్తాము. మైసూర్ బొండాలు వడలు అయితే ముందుగానే చేసి పెట్టేసుకుంటాం కాబట్టి అవి కూడా కొన్ని కొన్ని వేసుకుంటామండి. ఒక్కసారి ఎక్కువ వేసేసినా కానీ చల్లగా అయిపోతాయి కదా. ఇడ్లీకి పార్సల్కి వచ్చిందండి. ఇడ్లీ ఇంకా బొండాలు కావాలంటేను అవి కట్టిస్తున్నాను. మాస్టర్ అయితే ముందు రెండు రోజుల నుంచి అయితే రావట్లేదండి, నిన్న మొన్న రాలేదు, ఈరోజు వచ్చాడు. మేము అసలు ఇలాగ హోటల్ పెడతామని అంతకు ముందు అయితే అసలు ఎప్పుడు అనుకోలేదండి. సడన్గా ఒక ఆంటీ చెప్పిందండి, ఇక్కడ హోటల్ పెట్టుకోండి మీకు బాగుంటుందని చెప్తే స్టార్ట్ చేసాము. అలాగే మెల్లగా స్టార్ట్ చేసామండి. తక్కువ తక్కువగా వేసుకుని టీ పెట్టుకుని స్టార్ట్ చేసాము. తర్వాత అలా అలా గిరాకీ పెరుగుతూ ఉందండి. స్టార్టింగ్లో అయితే ఇన్ని రోజులు నడిపిస్తాం అనుకోలేదు మేమైతేని. పిల్లలు కొంచెం ఎదిగి ఎదిగే వరకు చేసుకుని పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత షాప్ మానేసి వేరే ఏదన్నా పనికి వెళ్ళిపోతారు అనుకున్నాము. కానీ ఇప్పుడైతే మటుకు ఇదే నడిపించుకుంటున్నామండి. దీని మీద పిల్లల్ని చదివించుకుంటున్నాము. మా ఖర్చులకు కూడా ఇవే సరిపోతున్నాయండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే స్టార్టింగ్లోనే గిరాకీ ఎక్కువైపోవాలి, ఎక్కువ లాభాలు వచ్చేయాలంటే రావండి. మనకి గిరాకీ నడుస్తూ ఉంటే అలాగా అలవాటు పడుతూ ఉంటారు. అలవాటు అవుతూ ఉంటేనే గిరాకీ ఎక్కువ వస్తుందండి. దానివల్ల మనకి కొన్ని డబ్బులు అనేది మిగులుతుంది. గిరాకీ ఎక్కువ ఉన్నప్పుడే డబ్బులు మిగులుతాయి కదండి. అలాగని చాలామంది కూడా పెట్టి తీసేస్తూ ఉంటారు, పెట్టిన స్టార్టింగ్లోనే గిరాకీ అవుతలేదని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.